పేరు రాఘవేంద్ర సార్. మాది అనంతపురం జిల్లా బోరెడ్డిపల్లి విలేజ్ సార్. మాది యాడికి మండలము. మాకు గత 80 సంవత్సరాల నుంచి ఒక భూమి అనుభవంలో ఉండే భూమిని మిలిటరీ అతనికి, మురళి అతనికి, గవర్నమెంట్ ల్యాండ్ సార్.
ఏ భూమి అది?
అది గవర్నమెంట్ ల్యాండ్, గ్రామం కింద ఉన్న భూమి. అతను 966 సెంట్లు ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
దాంట్లో 966 సెంట్లలో మాకుండే అనుభవంలో ఉండే భూమిని మాకు ఎదురు పెట్టుకో మేము పట్టాలు అర్జీలు పెట్టాము సార్. పట్టాలు కూడా గత 5 ఏళ్ళ ప్రభుత్వంలో పెట్టాము. ఇది రీసర్వే జరగడం వల్ల రీసర్వే అవార్డు అవుతుంది అవుతుంది అనడంలో డిలే చేసినారు. అతను మాకు ఇవ్వలేని పట్టాలని కలెక్టర్ సారు ఇచ్చారని చెప్పి, ఎంఆర్ఓ గారు ఇచ్చారని చెప్పి ఆయన మిలిటరీ అతను దౌర్జన్యంగా ఇప్పుడు లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడు. మా అతని దగ్గర ఎవిడెంట్ ఏమీ లేదు సార్. వాళ్ళకి ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ సార్ కానీ ఏ విధమైన ప్రూఫ్ లేదు. అతని ఊరికి అలర్ట్ చేయండి అని చెప్పారు భూమిని. అతనికి ఎక్కడైనా ల్యాండ్ ఎక్కడైనా కల్పించినా మాకు అభ్యంతరం లేదు సార్. మా భూములు మాకు మేము సాగులో ఉన్నప్పుడు మాకు కావాలా, దయచేసి మాకు కల్పించండి. అతను ఊరు దగ్గర కావాలంటే ఊరు దగ్గర ల్యాండ్ వాల్యుయేషన్ ఎక్కువ ఉందని చెప్పి నాకు ఇదే కావాలా ల్యాండ్ అని చెప్పి పట్టుబట్టు కూర్చున్నాడు. మాది ఎక్కడైనా డీ ల్యాండ్ ఎక్కువ ఉంది, ఆ డీ ల్యాండ్స్ ఎక్కడైనా తీసుకోవడానికి మాకు అభ్యంతరం లేదు. అతనికి ఎక్కడ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. దయచేసి మా భూములు మాకు కల్పించండి కోరుకుంటున్నాం సార్.
ఎంతమంది ఉన్నారు బాధితులు దీంట్లో?
10 మంది ఉన్నాను సార్ అంతా.
10 మంది ఉన్నారు. పేర్లు చెప్పండి.
పేరు, నా పేరు వచ్చి రాఘవేంద్ర సార్. పద్మనాభుడు, బాబు, రామంజీ, మల్లి, బాలు, పెద్దయ్య, గంగన్న.
కలెక్టర్ అర్జీ ఇచ్చినారా?
అర్జీ ఇచ్చినాం సార్. కలెక్టర్ సార్ కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ సార్ ఆదేశాల మేరకి మేము పీకుతున్నామని చెప్పి చెప్పారు. ఆ కలెక్టర్ సార్ దగ్గర ఎవిడెన్స్ ఏమి లేవు వాళ్ళ దగ్గర కూడా. కలెక్టర్ సార్ ఎక్కడోసారి భూమి ల్యాండ్ కల్పించండి మిలిటరీ అతనికి కానీ ఒక అలాట్మెంట్ ఇచ్చాడు అంతేగాని వాళ్ళకి ఇదే భూమి అలాట్ చేయండి అనే మాట అయితే వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. కానీ ఎంఆర్ఓ గారు సార్ కూడా మేము ఏం చెప్పడం లేదు. వాళ్ళకి ఏ విధమైన దున్నడం కానీ పీక్కోమని చెప్పడం కూడా రెవెన్యూ పరంగా సార్లు కూడా ఏ విధంగా ఎవిడెన్స్ లేవు వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు దౌర్జన్యంగా చేస్తున్నారు పని అంతా.
అనంతపురం జిల్లా సార్, మాది కమలపాడు పంచాయతీ, బోయడిపల్లి గ్రామం. మేము ఒక 80 సంవత్సరాల నుంచి మేము అనుభవంలో ఉన్నాము. కాకపోతే ఈరోజు మిలిటరీ మురళీకి కలెక్టర్ పట్టా ఇచ్చినాడని చెప్పేసి దౌర్జన్యంగా చెట్లు వీకి చేసినాడు. మాకు వాగ్వాదం వద్దు, మాకు గలాట వద్దని చెప్పి మేము కలెక్టర్ గారికి ఎంఆర్ ఆఫీస్కు అర్జీలు ఇచ్చినాము. ఈరోజు మాకు న్యాయం కావాలా. మాకు న్యాయం జరగకపోతే మేము ఎంఆర్ ఆఫీస్ ముందరనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. మాకు అది లేకపోతే మేము ఫసలు పెట్టుకోలేము, మేము బతకాదరు లేదు. దీనికి న్యాయం మాకు ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరగల. దీనికి ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.